పెట్టడం ఏమాత్రం సమంజసం కాదు. చంద్రబాబు లాంటి దార్శనిక ముఖ్యమంత్రి, విజనరీ, కొంచెం విజన్ కొంచెం వాలంటీర్ల మీద కూడా పెట్టాలని కోరుతున్నా.
సార్ సార్ ఏంటి టీటీడీపై బీజేపీ నేత భానుప్రకాష్ మన మిత్రుడు, రెగ్యులర్గా ఆయన యాక్టివ్గా ఉంటాడు.
Yeah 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 ఈ 15 ఏళ్ళ నుంచి ఆయన ఎప్పుడు, పైగా వాళ్ళ పార్టీ వైఖరి ఎలా ఉన్నా గెలిచి ఎవరు ఉన్నా గెలిచినా తన ఆయన ఒరిజినల్ బీజేపీ వాయిస్ అండి, ఒరిజినల్ బీజేపీ వాయిస్.
అవును, హిందూవాది, హిందుత్వ.
అందుకనే మీరు చూడండి, హిందుత్వ మీరు త్వా కలపాలి, హిందూ హిందుత్వ రెండింటికి తేడా ఉంది. ఇంతకు ఆయన ఏమంటే, ఆయన నిజంగా the original voice. TTD మార్పులు ఈ చర్చ వచ్చాక కీలకమైన అంశాలు ఏమవుతాడు ఆయన, ఎందుకంటే
తనకి బోర్డు మెంబర్ ఇచ్చారు కదా మొన్న, బోర్డు మెంబర్ ఇచ్చినట్టున్నారు కదా మొన్న.
ఇచ్చాడు.
ఓకే.
అందుకే ఈరోజు ప్రమాణ స్వీకారం విడిగా చేశాడు. ఆయన ప్రమాణ స్వీకారానికి మన మరో మిత్రుడు పాతూరు నాగభూషణం కూడా అక్కడ వేదిక మీద ఉన్నారు.
ఓకే.
ఆయన ఏమన్నారంటే రెండు విషయాలు చెప్తా. ఈయనకు బిఆర్ నాయుడికి ఇచ్చారంటే అన్ని మీడియా ఛానళ్ళకి ఇచ్చినట్టే అని ఒక సూత్రం,
అదో సూత్రం.
అంటే మీకు కూడా ఇచ్చినట్టే మీరు భావించాలి.
అదే
రెండోది, మీరు మంచి భక్తులు కదా. రెండోది, ఈయనకు భానుప్రసాద్కి ఇచ్చారంటే బీజేపీ స్పోక్స్ పర్సన్స్ అందరికీ ఇచ్చినట్టారంట.
అలా అనుకోవడమే,
ఇవన్నీ కూడా
అలా అనుకోవడమే ఇక.
అది చెప్తున్నాడు ఆయన. సరే, అదేగా భానుప్రసాద్ మాట్లాడాడండి. మిగతా వాళ్ళకంటే ఆయన మాట్లాడిన దాంట్లో బీజేపీ యాంగిల్కి సంబంధించిన చాలా క్లారిటీ ఉంది. ఉందా మీ దగ్గర? వేస్తున్నారా?
లే.
లేదు. ఓకే, ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఖచ్చితంగా లడ్డు వివాదం, సనాతనం అది పక్కన పెడతాం, దాని మీద నేను విమర్శలు చేశాను. పాలనా పరంగా చట్టపరంగా జరిగిన కొన్ని తప్పులు అతను క్లియర్గా చూపించాడు. మొదటిది, అసలు 51 మందికి మించి సభ్యులు ఉండకూడదంటే 85 మందితో టీటీడీ ఏర్పాటు చేశాడు జగన్ ప్రభుత్వం. దాన్ని నేను సవాల్ చేశాను, అది ఇప్పటికి కూడా అలాగే ఉంది అని. నిజంగా ఎందుకు చేయాల్సి వస్తుందండి?
అవును.
50 ఎక్కడ, 80 ఎక్కడ? రెండోది, మాజీ మంత్రి రాంబాబు అక్కడికి వెళ్ళి జగన్ బొమ్మ పెట్టుకొని దర్శనానికి వెళ్ళారు, ఇక్కడ ఎవరు అలా చేయకూడదు. నిజమే కదా, అక్కడికి వెళ్ళేది అక్కడ ఉంటే వెంకటేశ్వరుడి బొమ్మ ఎక్కడ చూసినా 3 నామాలు అది అది ఉంటుంది, అంతే కదా.
అవును.
మూడోది మటుకు ఇక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడడానికి, మీడియాలో పబ్లిసిటీ పొందడానికే తిరుపతి కొండకు వస్తున్నారు, దేవుడికి నమస్కారం పెట్టేసి బయటికి వెళ్ళి ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఇక మీదట మాట్లాడకూడదు అన్నారు. నిజంగా ఈ బోర్డు అమలు చేస్తే నేను చాలా సంతోషిస్తాను, ఎందుకంటే మీడియాలో మీలాంటి చాలా అవకాశాలు ఉన్నాయి.
అవును.
ప్రతి వాళ్ళు అక్కడికి వచ్చేసి ఏదో మనకి చిత్తం శివుడి మీద సామెత చెప్పి ఇటు వచ్చేసి, అయితే భానుప్రసాద్ చెప్పింది వైసీపీ నాయకులకే కాదు, అన్ని రాజకీయ పార్టీలకు వర్తించాలి.
అవును, అంతే కదండి, అందరికీ కదా.
మీరు దేవాలయంలో దేవుడి గురించి భక్తి గురించి మాట్లాడండి, అక్కడికి వచ్చి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రాజకీయంగా చెప్పడము, మొన్న మనం వాళ్ళ ఉదంతం చూసాం కదా. కాబట్టి భానుప్రసాద్ ఇట్లాంటివి 3-4 టెక్నికల్ పాయింట్స్ చెప్పాడు. కానీ ఒకటైతే ఆయన చెప్పినా ఎవరు చెప్పినా అన్య మతస్థులు ఎవరు ఇక్కడ ఉండకూడదు, అది దానికి ఏదో రాజ్యాంగ సూత్రం ఏదో ఒకటి ఉండాలి కదా.
అవును.
కొత్త చైర్మన్ వచ్చినప్పటి నుంచి అదే అన్నా నేను, బీబీ నాంచారి గారు ఉండొచ్చా?
హ్మ్.
నవాబు గారి కూతురు వెంకటేశ్వర స్వామి సహచరిగా ఉండొచ్చా? ఏమైనా చేయగలుగుతారా? బీబీ నాంచారి కుటుంబానికి ఇప్పటికి కూడా తిరుమల టీటీడీ దాంట్లో ప్రోటోకాల్లో ఉంది. ఏం చేస్తారు? మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగునని. ఎవరైనా తప్పు చేస్తే ఉద్యోగిగా మీరు శిక్షించండి. ఇంకోటి కూడా చెప్పాడు, ఎవరు ఇప్పుడు ఇందాక చెప్పా కదా, బొమ్మ పెట్టుకొని రాకూడదు అన్నట్టు బాగానే ఉంది. ఎవ్వరు రాజకీయ పుస్తకాలు ఏం తీసుకొని రాకూడదు, తీసుకొని వస్తే మటుకు సహించేది లేదని. ఎక్కడికి తీసుకొని రాకూడదు?
హ్మ్.
ఇది కీలక ప్రశ్న. ఎక్కడికి తీసుకొని రాకూడదు?
కొండ మీదగానా ఆయన ఉద్దేశం?
కొండ మీదకైనా సరే నీ బుక్లో నీ బ్యాగులు దీంతో పాటు నీ బ్యాగ్లో ఉంటుంది, నువ్వు దాని మీద రాజకీయం చేయకూడదు అనేది వేరే విషయం. కానీ నీ పుస్తకం నువ్వేం పెట్టుకుంటావో లేదో, ఇప్పుడు ముఖ్యమంత్రి గారే వెళ్తారు, ఆయనతో పాటు ఫైల్స్ వెళ్ళవా?
ఓకే. హ్మ్.
లేదు, ఒక మంత్రి గారు వెళ్తారు, ఆయన ఖాళీ ఉన్నప్పుడు దైవ దర్శనం
అంటే అన్యమత ప్రచారం పుస్తకాలేమో ఆయన అన్నది.
అనలేదు. అదే కదా రాజకీయమైన దీనికి సంబంధించినవి తప్ప ఇంకేం ఉండకూడదని.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొండ మీదకి వచ్చే యాత్రికులు కూడా మనుషులే కదా.
ఓకే.
మీరు కొండ రూల్స్ కొండ వరకు మీరు పాటించండి, కానీ ఇంకెవరు ఏం తీసుకురావచ్చు తీసుకురాకూడదు. ఇప్పుడు ఉన్న రూల్స్ కాకుండా కొత్త రూల్స్ ఏదో పెట్టి దాన్ని మరింత అలా అయితే సంఘ పరివారాలు చాలామంది వస్తారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనేది అది మత సంస్థ కింద తీసుకోవాలా, రాజకీయ సంస్థ కింద తీసుకోవాలా?
హ్మ్.
ఏబీవీపీ అనేది, సారీ ఏబీవీపీ కాదు, విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి అనేది మత సంస్థగా తీసుకోవాలా, రాజకీయ సంస్థగా తీసుకోవాలా?
విశ్వ హిందూ పరిషత్ విహెచ్‌పి.
కాబట్టి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మొదటి 2-3 మంచివే, నేను చెప్పినట్టుగా లీగల్ పాయింట్స్ లేవనెత్తాడు, ఎందుకంటే ఎక్స్పర్ట్ కదా, ఇదివరకు ఒకసారి ఉన్నాడు ఆయన, ఉన్నాడు కాబట్టి ఆయన కొంత అవగాహన ఉంది.
హ్మ్. అవును. ఉన్నాడు. హ్మ్.
వెంకయ్య నాయుడు కూడా సన్నిహితమైన ఈ బృందం ఒకటి అక్కడ ఉంది.
హ్మ్.
ఒక వెల్ అండ్ గుడ్. యువ బీజేపీ నాయకులు వీళ్ళంతా. నిజానికి బీజేపీ ఏపీలో ఎక్కువగా లేనందుకు కొంచెం వెనకబడ్డ వాళ్ళలో తిరుపతిని అయితే వదిలిపెట్టరు.
వదిలిపెట్టరు.
మరి మన ఆయన ఎవరు, కిరణ్ రాయల్ ఇంకేం చెప్తారో మనం చూడాలి. కానీ బట్ ఈ చివరి 2-3 మటుకు కొంచెం ప్రజాస్వామికంగా కూడా రాజ్యాంగబద్ధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే. సార్, అమరావతి నిర్మాణంలో మరో కీలక ఘట్టం. 16,000 కోట్లు ఇవ్వనున్న ప్రపంచ బ్యాంకు ఒప్పందం రూపకల్పనపై ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయట.
That's well and good అండి. ఇప్పుడు అమరావతికి ఒకటే సమస్య, నిన్న బడ్జెట్లో కూడా అమరావతికి నిధులు ఇస్తున్నాము అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అమరావతికి 15,000 కోట్ల నిధులు ఏదో.
హ్మ్.
అవి నిధులు ఎలా అవుతాయండి? అప్పు.
ఓకే.
ఇప్పుడు ఇదివరకు ప్రపంచ బ్యాంక్ అంటేనే ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు వచ్చేవి ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు అప్పు తెచ్చుకోవచ్చు, అదేమీ ఇబ్బంది లేదు. కానీ బట్ ప్రపంచ బ్యాంకు కూడా ఇవన్నీ ప్రపంచ బ్యాంకు రావడానికి ముందే అమరావతి మీద తయారు చేసిన పత్రాలు.
హ్మ్.
Amaravati is a big task అండి. వీళ్ళు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అమరావతిని ఏసీసీ అంటున్నారు. ACC Amaravati capital city, that is the వాళ్ళ పరిభాషలో ఏసీసీ.
హ్మ్. city. హ్మ్.
ఏసీసీకి సంబంధించి వాళ్ళు చాలా ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, వీటిని కూడా మనం ఎదుర్కోవాలి అనే మాట వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. రెండు కారణాలు. ప్రపంచ బ్యాంక్ ఏమంటుందంటే ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్ పోయిన తర్వాత ఒక గ్రోత్ ఇంజన్ కావాలి, ఆ గ్రోత్ ఇంజన్గా అమరావతి డెవలప్ అయితే మంచిదే, దానికి మేము సహకరిస్తాము. కానీ వాళ్ళేమి ఉచితంగానో లేకపోతే ఇంకో విధంగానో ఏం చేయరు, వాళ్ళవి చాలా ఉన్నాయి. బట్ the ముఖ్యమైనది నాలుగో పాయింట్ వాళ్ళ రిపోర్ట్లో, అక్టోబర్ 3వ తారీఖు డేటెడ్ వాళ్ళ వెబ్సైట్లో ఇది. యా, నెవర్దలెస్ అయినప్పటికీ the development of Amaravati will likely face challenges commonly observed in greenfield urban development elsewhere.
హ్మ్. హ్మ్.
These include weak institutional capacity at the initial stage, high infrastructure costs, financing gaps, complexities in ensuring economic and social inclusion, and market uncertainty in attracting investments and creating jobs.
Okay. హ్మ్.
అంటే దాదాపు అందరూ మాట్లాడుకునే అంశాలన్నీ కూడా, అంటే పెట్టుబడులు రావడంలో మార్కెట్ ఒడిదుడుకులు, మౌలిక సదుపాయాల కల్పనకు చాలా విపరీతమైనటువంటి ఖర్చు, దీనికి సంబంధించినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడంలో ఉండేటటువంటి సమస్య, ఎకనామిక్ అండ్ సోషల్ ఇంక్లూజన్ అంటే సమ్మిళితంగా అందరినీ కలుపుకొని రావడం, వివిధ వర్గాలను దాంట్లో ఉండే challenges, and finally creating jobs.
అవును.
ఇవన్నీ సమస్యలుగా ఛాలెంజెస్గా ఉండబోతున్నాయి. వీటిని ఎదుర్కోవడానికి చాలా చేయాల్సి ఉంటుంది. The proposed ECC development can turn these challenges into opportunities by building strong foundations for a sustainable city at the very beginning.
హ్మ్.
At the very beginning మీరు సరైనటువంటి ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ మీరు వెయ్యాలి అని చెప్తున్నాడు. Putting in place effective governance structure and institutions, catalysing economic vibrancy through enabling policies and investment. కాబట్టి ప్రపంచ బ్యాంకు సహాయం అడిగారు, మేము ఇంతకుముందు కూడా ఇస్తామన్నాం, బాగానే ఉంది. కానీ ఇంతకుముందు ఇస్తామని సాయం వెనక్కిపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద చేసిన పొరపాట్లలో విశాఖను అభివృద్ధి చేస్తే ఎవరు కాదంటారు, రాయలసీమను అభివృద్ధి చేస్తే ఆ పేరుతో దీనికి చివరికి అదే లేదు ఇది లేదు ఏదో సామెత చెప్పినట్టుగా తయారైంది.
అవును. అవును.
కాబట్టి ఒక వాస్తవిక దృక్పథం, అది నేను ఎప్పుడు స్ట్రెస్ చేస్తాను. ప్రపంచ బ్యాంక్ కూడా చెప్తూ ఉంది, అక్కడ ఉన్నటువంటి సీరియస్ ఛాలెంజెస్ అయితే ఉన్నాయి అని చెప్తూ ఉంది. మరి దాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటారా లేదా, లేదా ఇవన్నీ నెగిటివ్ కామెంట్స్ అంటే ఉపయోగం లేదు.
అవును.
వరల్డ్ బ్యాంక్ ఎందుకు చెప్తుంది? రెండోది, నిధులు వరల్డ్ బ్యాంక్ ఊరికనే ఇవ్వదు.
అవును,
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ప్రపంచ స్థాయిలో అందరినీ ఇన్వాల్వ్ చేయమని ప్రపంచ బ్యాంక్ చెప్తుంది, చేయండి. కానీ స్థానికంగా ఉన్న వాళ్ళకు ఉండే పరిస్థితి ఏంటి?
ఉపాధి అవకాశాలు కానీ ఏదో
ఉపాధి అవకాశాలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు పెట్టుకున్నటువంటివి, ఆ భూములు ఇచ్చిన అది కూడా అడిగారు వీళ్ళు.
అవును
వాళ్ళకు ప్లాట్స్ డెవలప్ చేయడానికి కూడా చాలా సమస్యగా ఉంటుంది, ఖర్చులు కావాలని కూడా ఇందులో రాశారు. అందువల్ల అమరావతి ముందున్న సవాళ్లను ఎదుర్కోవాలి. కేంద్రం అయితే ఇప్పటికీ చెప్పడం లేదు సహాయము చేస్తాము అని, అప్పిప్పిస్తాము.
అవును.
ఇప్పటికీ నిర్మలా సీతారామన్ స్పష్టత ఇవ్వలేదు ఆర్థిక మంత్రి. కాబట్టి నేను అంటుంది ఏంటంటే ఆ బడ్జెట్ చూశాక రాష్ట్ర ప్రయోజనం కోసం ఒక గొంతుతో రాష్ట్రానికి సాయం చేయమని కేంద్రాన్ని అడగాల్సిన, తెచ్చుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఇంకోటి నేను ఒక స్కూప్ లాంటిది చెప్తాను. జగన్ హయాంలోనూ చంద్రబాబు హయాంలోనూ కేంద్రం సాయం చేయకపోవడంలో కేంద్రం తెలివిగా మీకు అమరావతి కావాలా, పోలవరం కావాలా, పోలవరం కావాలా, అమరావతి కావాలా, ఈ రెండింటికి పోటీ పెట్టి మాట్లాడుతుంది.
అవును.
ఇప్పుడు పోలవరంకు సాయం చేస్తాము, అమరావతికి అయితే అప్పిప్పిస్తాము, ఇది వాళ్ళ స్లోగన్, వాళ్ళ పాలసీ. గతంలో 2019లో జగన్ రావడానికి ముందే వాళ్ళ అనుమతి వెనక్కు తీసుకున్నారు. కేంద్రం సింగపూర్తో కుదుర్చుకున్న ఒప్పందానికి వాళ్ళ అనుమతి కూడా వెనక్కు తీసుకున్నారు. అది కూడా వాళ్ళ ఒప్పందం రద్దులో అది కూడా చెప్పారు, ప్రపంచ బ్యాంక్ కూడా చెప్పింది. కాబట్టి కేంద్రం పూర్తిగా రెండు చేతులా సహకరించకుండా ఈ అప్పులో సమస్యలో ఉన్న రాష్ట్రానికి ఇది పెద్ద సవాల్ అవుతుంది.
Sir
వచ్చే బడ్జెట్ నాటికైనా దీన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
sir okay, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99.